ఎవరో ఒక్కసారి పేరు చెప్ప చెప్పండి. అందరూ వాడుకుంటారు నిన్ను. మీ అమ్మ నిన్ను వాడుకుంటుంది, మీ నాన్న నిన్ను వాడుకుంటాడు, నీ కొడుకులు నిన్ను వాడుకుంటారు, నీ కూతురు నిన్ను వాడుకుంటుంది, నీ భర్త నిన్ను వాడుకుంటాడు, నువ్వు చచ్చేదాకా నిన్ను అందరూ వాడుకుంటానే ఉంటారు. నన్ను వాడుకోరా? నిన్ను వాడుకోకుండా నిన్ను ఒరిజినల్గా ప్రేమతో ప్రేమించే వ్యక్తి ఎవరన్నా ఉంటే చెప్పు నువ్వు. ఎవడున్నాడు? అంత బోటకం, అంత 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 అంతే, ఊరికే మాట్లాడుకోవడానికే. నిన్ను వాడుకుంటారు అందరూ, నిన్ను అందరూ వాడుకుంటారు. నువ్వు కావాలి, నీ క్యాష్ కావాలి, నీ డబ్బులు కావాలి, నీ బలం కావాలి, నీ ఆరోగ్యం కావాలి. నువ్వు బట్టలు ఉతికి, అంట్లు తోమి, వంట చేసి ఇవన్నీ చేసేదాకా నువ్వు కావాలి. లేకపోతే నీకు ఒక ఒక మూలన ఒక ఒక గది ఉంటుంది, ఆ గదిలో నిన్ను పెట్టకపోతే నన్ను అడగండి. మన ఒళ్ళు, మన ఇల్లు, మన పరిస్థితి బాగుంటేనేనండి మనల్ని ఎవరన్నా చూసేది. ఏమో కాదంటారా? మనం చేతనం, మనం చేతనం అండి కష్టపడి, అందుకే చూస్తున్నారు. ఊరికే చేస్తున్నారా? ఈ లోకం అంతా ఇదంతా ఒక మాయ, స్వార్థం. ఏ ప్రతి బంధంలోనూ కూడా స్వార్థం ఉంటుంది, ప్రతి బంధంలో కూడా స్వార్థం ఉంటుందండి. చే ఎంత స్వార్థంగా ప్రవర్తించారా అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. ఒకసారి తల్లే కావచ్చు, తండ్రే కావచ్చు, ఎవరైతే ఏంటి, కొడుకులు స్వార్థపరులు కాదండి. రెక్కలు వచ్చేదాకా రెక్కలు వచ్చేదాకా ఉండి రెక్కలు వచ్చే తర్వాత ఎగిరిపోయిన వాళ్ళు స్వార్థపరులు కాదండి. కొడుకుని అదునుగా ఆడిని బలిపశువు చేసి ఆడిని బలిపీఠం మీద పెట్టి మిగతా అవసరతలను తీర్చుకున్న తర్వాత ఆడితో ఆడికేదో చేద్దాం అనుకునే వాళ్ళు నిజంగా వాస్తవానికి అవసరం అవసరం తీర్చుకునే వాళ్ళు కాదంటారా? ఇలా ఒకరితో. కానీ ఇందులో ఒకటే ఒకటి ఏంటంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్న ప్రేమే, నేను ఎవరికో చేయలేదు కదా అనే ఫీలింగ్ తప్ప వాస్తవానికి అందరూ మనల్ని వాడుకునేవాళ్ళే. నువ్వు కావాలి, నువ్వు ఏ పనికైనా సరే, నాతో సహా మీతో సహా, మనం ఎంత బాగా ఎంత బాగా పనిచేయగలిగితే అంత బాగా కావాలి వాళ్ళకి, ఎంత బాగా ఇవ్వగలిగితే అంత బాగా కావాలి. ఈ లోకంలో నీవు నీకు నిన్ను నిన్నుగా ప్రేమించింది మాత్రం ఒక్క దేవుడు మాత్రమే, అందులో సందేహం లేదు. నిన్ను నిన్నుగా ప్రేమించగలిగే దేవుడైనా. నువ్వు చేస్తే ప్రేమించాడు వ్యక్తి కాదు, నువ్వు చేయకపోతే నిన్ను ఇసిరేసే వ్యక్తి కాదు. అలాంటి దేవుడి కోసం ప్రభువా నీకు దగ్గరగా ఉంటాను ప్రభువా, నీకు నేను దగ్గరగా ఉంటాను ప్రభువా, నిన్ను దగ్గరగా బతుకుతాను ప్రభువా, నీ కోసమే బ్రతుకుతాను, నీ కోసమే జీవిస్తాను, నీ కోసమే నడుస్తాను, నీ కోసమే. మనం ఏదో ఒడబడి చేద్దాం అని అనుకుంటాం, కానీ లాస్ట్ అంతా వచ్చిన తర్వాత నువ్వు మాకు ఏం చేసావేంటి అంటారంట. అలా ఈ మాట అనకపోతే ఎవరినైనా సరే, ఎవరికైనా నేను చెప్తాను సమాధానం. ఏంటంటే సార్, ఈ స్థాయిలో ఉన్నవాళ్ళు ఈ స్థాయిలో వాళ్ళు చూస్తారు, ఈ స్థాయిలో ఉన్నవాళ్ళు ఈ స్థాయిలో చూస్తారు. లాస్ట్కి మన ఏదో డైలాగ్తో అంటారు, మా అబ్బాయి మాత్రం అనడండి, మా అమ్మాయి మాత్రం అందరూ అంటారు. మీరు అనలేదండి వాళ్ళు అనకపోవడానికి, మీరు అన్నారు మరి వాళ్ళు అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ ఇవన్నీ పెద్దగా మీరు పట్టించుకొని మనసులో పెట్టించుకొని ఏదో అని కాదు నేను చెప్పేది. అసలైన ప్రేమ ఒకటి ఉంది. ఆ ప్రేమ కలిగిన దేవుడి దగ్గర ప్రభా నీకు దగ్గరగా ఉండగలుగుతాను నేను. హల్లెలూయా. నిన్ను దగ్గరగా జీవించగలనా? దేవుడు అంటాడు, నీ ముదిమి వచ్చు వరకు నిన్ను చంకనెత్తుకునేవాడిని. ఉపేక్షించమని చెప్పినోడు నిన్ను ఊరికే వదిలేయడు, నిన్ను తన చంకనెత్తుకుంటాడట.